ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ప్రభు కృపలో మీరంతా క్షేమమని నమ్ముతా ఉన్నాను. ఉదయకాల సమయమంతా మన యొక్క కార్యక్రమాలు అన్నింటిలో, మన యొక్క పనుల్లో, మన యొక్క ఉద్యోగాల్లో, మనం చేసినటువంటి ప్రతి విధమైన పనిలో దేవుని కృప హస్తము తోడై ఉన్నందుకు, అలాగే మనము చేసినటువంటి తప్పులు పొరపాట్లు మళ్ళీ చేయకుండా ఉండటానికి దేవుని సన్నిధిలో ఈ రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దాం. ఆయన కాపుదల ఇచ్చినందుకు ఆయన సన్నిధిలో మనము ప్రార్థించబద్ధులమై ఉన్నాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు. భూమి ఆకాశములను సృజించిన మా గొప్ప దేవా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఉదయకాల సమయంలో మేము చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఓపికగా నెమ్మది కలిగి చేయటానికి నీ కృప చూపించావు. మేము ఏ పని చేసినా ప్రభువా, నీ కాపుదలను నీ భద్రతను మాకు ఇచ్చావు. అందును బట్టి నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మా ప్రయాణాల్లో నీ కాపుదల నుంచావు తండ్రి. మేము చేసినటువంటి ప్రయాణాలు అంతటిలో నీ కృప చూపించావు ప్రభువా. దేవా, నీకు వందనాలు తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి. నీవిచ్చినటువంటి దేవా, మాకు ఇచ్చినటువంటి జాబ్స్ విషయంలో, మేము చేసినటువంటి మా వృత్తి విషయంలో తండ్రి, మా పనిలో దేవా తండ్రి, ప్రతి విషయంలో కూడా తండ్రి నమ్మకంగా దేవా తండ్రి ప్రభు చేయటానికి నీ కృప చూపించావు. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మేము మా పనులను ముగించుకుని దేవా తండ్రి కుటుంబంతో కలిసి సంతోషించటానికి నీవిచ్చిన గొప్ప కాపుదల బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎంత మంచి దేవుడవు తండ్రి. మా ప్రయాణాలంతటిలో నీ కాపుదలను అనుగ్రహించావు. నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఎటువంటి ఒత్తిడి లేకుండా మా యొక్క జాబ్స్ చేయటానికి, మా యొక్క పనులు చేయటానికి, మా వ్యాపారం చేయటానికి నీ కృప చూపించావు. అందును బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈరోజు మా జీవితంలో ఏవైతే తప్పులు పొరపాట్లు దొర్లాయో అవి మరలా మేము చేయకుండా ఉండటానికి నీ సహాయము చేయమని అడుగుతా ఉన్నాం. యేసు ప్రభా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభా. ఈరోజు మేము చేసినటువంటి తప్పులు, మేము చేసినటువంటి పొరపాట్లను దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం. మళ్ళీ అటువంటి తప్పులు చేయకుండా జ్ఞానముతో మమ్మల్ని నడిపించమని అడుగుతా ఉన్నాం. యేసయ్యా, నీకు వందనాలు. నువ్వు కనికరము సంపన్నుడువు తండ్రి, నువ్వు కనికరము చూపే దేవుడు ప్రభా. అందును బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. రోజు చేసినటువంటి ప్రతి తప్పును, ప్రతి తప్పిదమును దయతో క్షమించమని దేవా, అటువంటి పొరపాట్లు మళ్ళీ చేయకుండా ఉండటానికి సహాయం చేయమని అడుగుతూ ఉన్నాం. ఈ రాత్రికాల సమయంలో దేవాతని ప్రభు, ఇప్పటి వరకు దేవాతని ఉదయకాల సమయం అంతటిలో ప్రభు నీకు కాపుదలను ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభు. నీ వాక్యానికి వ్యతిరేకంగా మేము జీవించినట్లయితే దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం. దేవానికి వందనాలు ప్రభు. మా ప్రతి దేవాతని ప్రభు మిస్టేక్స్ని, ప్రతి తప్పిదమును దయతో క్షమించి దేవాతని ప్రభు ఇక మీదట అటువంటి తప్పిదములు చేయకుండా ఉండటానికి నీ కృప చూపించమని, ఈ రాత్రంతా మాకు సుఖనిద్రను అనుగ్రహించమని, మంచి దేవాతని ప్రభు నిద్రను మాకు అనుగ్రహించి వేకువనే లేచి నిన్ను స్తుతించి మహింపరిచే భాగ్యం మాకు అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ ప్రార్థనలో ఏకీభవించిన మీ అందరికీ ప్రభు కృప తోడయుండును గాక. ఆమేన్.